లిక్కర్ స్కామ్లో 11 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. ఇది ఒక డంప్ అన్నమాట. ఇంత పెద్ద డంపు పట్టుబడి నగదు చరిత్రలో, దేశ చరిత్రలో అతి పెద్దది. అంటే ఇంత పెద్ద భారీ నగదు పట్టుబడి దేశ చరిత్రలో తొలిసారన్నమాట. 11 కోట్ల డంపు స్వాధీనం చేసుకున్నమాట. 12 అట్టపెట్టెలో నోట్ల కట్టలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఫామ్ హౌస్ యజమాని కేసీరెడ్డి మిత్రుడు అనమాట. ఇది హైదరాబాద్లో జరిగింది. ఈ నగదును విజయవాడకి తరలించారన్నమాట. దీని గురించి చూద్దాం. దేశంలో ఎన్నో కుంభకోణాలు జరిగాయి, కానీ మొట్టమొదటిసారిగా స్కామ్కు సంబంధించిన నగదు పెద్ద మొత్తం దర్యాప్తు అధికారులకు దొరికింది మటుకు ఇదే. కేసులో నిందితుడు ఇచ్చిన సమాచారంతో జరిపిన సోదాల్లో నోట్ల కట్టలు వెలుగు చూశారన్నమాట. జగన్ ప్రభుత్వం జరిగిన మద్యం కుంభకోణంలో ముడుపులు వసూలు చేసి దాచిన 11 కోట్ల నగదు డబ్బును బయటపడింది. హైదరాబాద్ శివార్లోని ఓ వ్యవసాయ క్షేత్రంలో ఏడాది కాలంగా దాచిన ఈ నగదును ప్రత్యక్ష దర్యాప్తు బృందం సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నమాట. లిక్కర్ కేసులో నిందితుడైన వరుణ్ పురుషోత్తం A40 ఇచ్చిన సమాచారం ఆధారంగా బుధవారం వేకుజామున సిట్ అధికారులు సోదాలు చేశారన్నమాట. రాజ్ కసిరెడ్డి సూచన మేరకు ఫామ్ హౌస్లో 12 బాక్సులు జాగ్రత్తగా భద్రపరిచిన 12 కోట్ల రూపాయల నగదును సీజ్ చేశారు. లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి దాచిన ముడుపులు లేని సిట్ అధికారులు ఆధారాలతో బయటపెట్టి నాడు తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని వేల కోట్ల అవినీతికి పాల్పడిన జగన్పై 11 కేసులు నమోదు చేసి సిబిఐ 6 కేసులు పెట్టి ఈడీ కూడా ఎన్ని కోట్ల రూపాయల నగదు సీజ్ చేయడం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి అనమాట. అరెస్ట్ చేసిన గంటల వ్యవధిలోనే పట్టుకుందనమాట. మద్య కుంభకోణం దాదాపుగా 3,500 కోట్ల ముడుపులు చేతులు మారినట్లు సిట్లు ప్రాథమికంగా నిర్ధారించిన విషయం తెలిసిందే. మద్య కుంభకోణం బయటకు రాగానే ఇందులో కీలకంగా ఉన్న కొందరిని పెద్దలు విదేశాలకు పంపించేశారు. వీరిలో కొందరికి దుబాయ్లో గోల్డ్ కార్డు కూడా ఇప్పించినట్లు తెలుస్తుంది. దుబాయ్లో గోల్డ్ కార్డు తీసుకున్నారన్నమాట. ఇలా విదేశాల పరమైన వారిలో A40 Varun Purushottam కూడా ఇలా అప్పటికే లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. అలాగే Vijayawada court non bail warrant కూడా జారీ చేసింది. ఈ నేపథ్యం విదేశాల్లో నిందితులను బయటకు రప్పించే ప్రయత్నాలు అధికారులు ముమ్మరం చేశారన్నమాట. ఇందులో భాగంగా వరుణ్ పురుషోత్తం మంగళవారం రాత్రి దుబాయ్ నుంచి వస్తున్నట్లు తెలుసుకున్న అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అతను అరెస్ట్ చేశారు. వరుణ్ ఇచ్చిన సమాచారంతో బుధవారం తెల్లవారుజాము 2 గంటల సమయంలో శంషాబాద్ మండలం కాచార్లోని ఫామ్ హౌస్లో దాడులు నిర్వహించారు. నగదును స్వాధీనం చేసుకుని విజయవాడకు తరలించారన్నమాట. మరింత సమాచారం కోసం సిట్ అధికారులు వరుణ్ను విజయవాడ సిట్ కార్యాలయం తరలించి విచారిస్తున్నారన్నమాట. ఫైళ్ళు, బియ్యం బస్తాలు మాట్లాడమాట. నగదు బయటపడ్డ ఫామ్ హౌస్ యజమాని కుటుంబానికి రాజ్ కసిరెడ్డి కుటుంబానికి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ఈ farm house Vardhaman engineering college యజమాని తీగల బాలరెడ్డి కుటుంబానికి చెందిందని, ఆయన భార్య పేరిట ఈ ఫామ్ హౌస్ ఉందని, తీగల బాలరెడ్డి, రాజ్ కసిరెడ్డి సతీమణి దివ్యారెడ్డి ఇద్దరు ఆరేట్ ఆసుపత్రిలో భాగస్వాములు కావడం విశేషం. ఈ పరిశీలిస్తున్న లిక్కర్ స్కామ్ నగదు దాచేందుకు వీరు ఫామ్ హౌస్ను వాడుకున్నట్టు తెలుస్తుంది. ఫామ్ హౌస్లోని స్టోర్ రూమ్లో ఫైళ్లు, బియ్యం బస్తాల మధ్య అట్టపెట్టెలో ఈ నగదును దాచి ఉంచారు. పక్కా సమాచారం వెళ్లిన సిట్ అధికారులు 11 కోట్ల నగదును జప్తు చేసి అనమాట. ఈ వివరాలను ఈడీకి సిట్ తెలియజేసింది అన్నమాట.
షాప్ నుంచి దుబాయ్ వరకు, అంటే కాఫీ షాప్ నుంచి దుబాయ్ వరకు ఇతని ప్రయాణం ఎలా జరిగిందో చూద్దాం. కేసు విచారణ కీలకంగా ఉన్న వరుణ్ బయట పెడుతున్న విషయాలతో మద్యం కేసు పలు మలుపులు తిరుగుతుంది. ఇప్పుడు వరుణ్ ఎవరైనా దానిపై కూడా చర్చ జరుగుతుందన్నమాట. సికింద్రాబాద్ చెందిన వరుణ్ ఇంజనీరింగ్ చదివాడు. తర్వాత హైదరాబాద్లో ఒక కాఫీ షాప్లో నెలకు 32,000 వేతనంతో పనిచేసేవాడు. తర్వాత రాజ్ కసిరెడ్డి డెన్లో ప్రవేశించిన వరుణ్ మద్యం ముడుపుల వసూలు కీలకంగా మారనమాట. లిక్కర్ గ్యాంగ్లో కీలక సూత్రధారి రాజ్ కసిరెడ్డి ఎంపీ మిథున్ రెడ్డితో కలిసి ఆయన బినామీగా నడిపిన ఆదాన్ డిస్టిలరీస్తో పాటు పుదుచ్చేరి చెందిన లీలా డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ స్వాధీనం చేసుకున్నారు. తర్వాత వరుణ్ మొత్తం వ్యాపారానికి ఇన్ఛార్జ్గా నియమించారు. ఏపీ బ్రూవరీస్ కార్పొరేషన్ నుంచి లీలా డిస్ట్రిబ్యూటర్ భారీగా మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టారు. లీలా డిస్టిలరీస్ ద్వారా 453 కోట్ల వరకు మద్యం వ్యాపారం చేశారు. అందుకు ప్రతిఫలంగా 16 ఖాతాల్లోనే 52 కోట్ల వరకు ముడుపులు జమ చేశారు. అందులో 11 సొమ్ము అందుకున్న పుట్లూరి అంజిరెడ్డి, పీయూష్ గొడోడియా అనే వ్యక్తులు నోట్ల కట్టను అట్టపెట్టెలో పెట్టి రాజ్ కసిరెడ్డికి అందజేశారు. అప్పటికే నమ్మకస్తుగా ఉన్న వరుణ్ ద్వారా తన ఏదుల విల్లాలో ఉన్న తీగల విజయేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డికి చెందిన వర్ధమాన్ ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరిచారు. తర్వాత సులోచన వ్యవసాయ క్షేత్రం తీసుకెళ్లారు. ఎవరికి అనుమానం రాకుండా A4 size పేపర్లంటూ లోపల దాచారన్నమాట. గత ఏడాది సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయాక డబ్బులు భద్రంగా దాచేసిన రాజ్ కసిరెడ్డి వరుణ్ పురుషోత్తం దుబాయ్కి పంపించేశాడు. వీటికి సంబంధించిన ఆధారాలు సిట్ సంపాదించింది. కాగా మద్యం కుంభకోణం సొమ్ము 11 కోట్లను కోర్టులో భద్రపరచాలంటూ విజయవాడ ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు బుధవారం మెమో దాఖలు చేశారు. మరోవైపు ఈ నగదుతో తనకు సంబంధం లేదంటూ రాజ్ కసిరెడ్డి ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారన్నమాట. ఈ చాణక్య నమ్మి మోసపోయాయని చెప్తున్నమాట. వరుణ్ పురుషోత్తం విచారణ పలు విషయాలు వెల్లడించినట్లు, తాను ఉన్నత విద్యావంతునని, బునేటి చాణక్య నమ్మి అన్ని విధాల జీవితాన్ని కోల్పోయానని కంటతడి పెట్టుకున్నట్టు సమాచారం. తనకు తెలియని లిక్కర్ బిజినెస్లో దింపి ప్రభుత్వ మార్గాన్ని దుబాయ్ తీసుకెళ్లాడని సిబిఐ కేసు నమోదైనప్పటికీ 2024 సెప్టెంబర్ నుంచి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపానని వాపోయినట్టు తెలిపింది. తీగల సోదరులు కూడా చాణక్యతో తరచూ సమావేశం అయ్యేవారని, ఎన్నికలు వైసీపీ ఓడిపోయిన తర్వాత దుబాయ్ వెళ్లేందుకు తమకు సహకరించారని వెల్లడించిన సమాచారం. తమతో పాటు దుబాయ్ వచ్చిన బూనేటి చాణక్య సిట్ పిలుపుతో తిరిగి వచ్చే సమయంలో ఇది నిలబడే కేసు కాదు, వెంటనే బెయిల్ తీసుకుని తిరిగి వస్తానని మీ బెయిల్ చెప్పినా 90 రోజులు దాటినా ముందస్తు బెయిల్ వచ్చేస్తుందని అని ఇక్కడికి వచ్చాడు. అరెస్ట్ అయి విజయవాడ జైల్లో ఖైదీలు వంట చేస్తున్నాడు. దీంతో మాకు భయం పుట్టుకుంది. రెడ్ కార్నర్ నోటీసులు అనగానే అందరూ దుబాయ్ నుంచి వెనక్కి వద్దామని అనుకున్నారు, మిగతా వాళ్ళు కూడా వచ్చేస్తారని సిట్ అధికారులు వివరించారనమాట. చాణక్య నమ్మి మోసపోయానని చెప్తున్నమాట. లిక్కర్ స్కామ్ గురించి ఇది ఒక కేసు. ఈ విధంగా ఈ లిక్కర్ స్కామ్ ఇలా జరిగింది. దీని గురించి జరుగుతున్న ఒక్కొక్క విషయం కొంతమంది చెప్తున్నారు. ఈ విషయాలను అందరితో పంచుకుంటున్నాను అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.